ఉపేంద్ర విగ్రహాన్ని, నకిలీ హారాన్ని రమాదేవి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఎలాగైనా సరే ఆ రోజాని హారాన్ని మార్చేసిందన్న నిజాన్ని రమాదేవికి చెప్పేయాలి అని ఉపేంద్ర అనుకుంటాడు. ఇక ఉపేంద్ర విగ్రహం తీసుకుని రావడంతో అప్పుడు ఆ విగ్రహాన్ని రమాదేవి నిషాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెబుతుంది. నిషా ఆ విగ్రహాన్ని మొయ్యలేక కింద పడేయబోతూ ఉంటే చామంతి ఆ విగ్రహాన్ని పట్టుకుంటుంది. ఇక దాంతో రమాదేవి ఒక్కసారిగా షాకింగ్గా అలా చామంతి వైపు చూస్తూ ఉంటుంది. పంతులు గారు చామంతిని పొగుడుతూ, అమ్మ సమయానికి అమ్మవారి విగ్రహం నేలపాలు అవ్వకుండా పట్టుకున్నారు. ఆ అమ్మవారి కృప మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆ అమ్మవారు మీ చేతులతోనే ప్రతిష్ఠింపబడాలని అనుకుంటున్నారేమో, అందుకే మీ చేతులతో మీరే ఆ అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పి పంతులు గారు చెబుతూ ఉంటే అలాగే పంతులు గారు అని చెప్పి చామంతి అమ్మవారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తుంది. ఇక తను చేయాల్సిన కార్యక్రమాన్ని చామంతి చేయడంతో నిషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వసే చామంతి, ప్రతి విషయంలో కూడా నాకు అడ్డొస్తూనే ఉన్నావు అని చెప్పి నిషా చామంతిని తిట్టుకుంటూ ఈ పూజ పూర్తయ్యేలోపు ఏదో ఒక విధంగా నిన్ను అందరి ముందు అవమానించాలని చెప్పి నిషా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు చామంతి ఇప్పుడు కాసేపట్లో అమ్మవారికి మణిహారాన్ని అలంకరిస్తారు. అది కనుక వెలుగులు విరజిమ్మకపోతే అప్పుడు అమ్మగారికి డౌట్ వస్తుంది. అలాగే అసలైన మణిహారాన్ని అమ్మవారికి అలంకరించకపోతే జమీందారు వంశానికి చెడు జరుగుతుందని చెప్పి నాన్నగారు చెప్పారు. అందుకోసమైనా సరే అసలైన హారాన్ని అమ్మవారి మెడలో వెయ్యాలి అని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అసలైన హారాన్ని తన దగ్గరే ఉంచుకొని వీలు చిక్కినప్పుడు అసలైన హారాన్ని అమ్మవారికి అలంకరించాలని చామంతి అనుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత రామాదేవి, పంతులు గారు పూజకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి కదా, ఇప్పుడు మణిహారాన్ని అమ్మవారి మెడలో అలంకరించమంటారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు అలంకరించండమ్మా అని అంటూ ఉంటారు. దాంతో రమాదేవి, అమ్మ నిషా, నీ చేతులతో నువ్వే ఆ మణిహారాన్ని అమ్మవారికి అలంకరించు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే ఆంటీ అని చెప్పి నిషా మణిహారాన్ని తీసుకువస్తూ ఉంటే నేను అలంకరిస్తానమ్మా అని చెప్పి చామంతి ముందుకు వస్తుంది. నువ్వా? అసలు నువ్వేంటి, నీ స్థాయి ఏంటి? నీకు ఆ మణిహారాన్ని తాకే హక్కు లేనే లేదు. అటువంటప్పుడు నువ్వు ఆ మణిహారాన్ని తాకి దాన్ని అమ్మవారికి అలంకరిస్తావా అని చెప్పి ఆ మణిహారాన్ని తాకే హక్కు నాకు నా కోడళ్లకు మాత్రమే ఉంది అని చెప్పి రమాదేవి, నిషా నువ్వు తీసుకువెళ్ళి అమ్మవారికి అలంకరించు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రోజా ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయిపోయింది, ఇక ఈ రోజుతో ఆ ఉపేంద్ర నా గురించి నిజం మొత్తం కూడా ఆ రమాదేవికి చెప్పేస్తాడు అని చెప్పి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఉపేంద్ర ఆ మణిహారం వెలుగులు విరజిమ్మకపోతే రమాదేవి ఖచ్చితంగా నన్ను అనుమానిస్తుంది. అప్పుడు రోజా మీదకు మొత్తం కూడా నెట్టేయాలి, ఆ రోజా బండారం మొత్తం కూడా బయట పెట్టాలి, అప్పుడే రమాదేవి నన్ను అనుమానించదు అని చెప్పి ఉపేంద్ర అనుకుంటూ ఉంటాడు. నిషా నకిలీ మణిహారాన్ని తీసుకువచ్చి అమ్మవారి మెడలో అలంకరిస్తుంది. అలా నకిలీ హారాన్ని అమ్మవారి మెడలో అలంకరిస్తూ ఉంటే అందరూ కూడా కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటూ ఉంటారు. ఉపేంద్ర రోజా ఇద్దరు మాత్రం అలా చూస్తూ ఉంటారు. ఈ మణిహారం వెలుగులు విరజిమ్మట్లేదు, ఖచ్చితంగా ఏదో జరిగింది. ఆ మణిహారాన్ని చామంతి మార్చేసిందో ఉపేంద్ర మార్చేశాడో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి రోజా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు అమ్మవారి మెడలో ఉన్న హారం కింద పడిపోవడంతో అప్పుడు చామంతి అందరూ కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూ ఉండగా తను వెళ్ళి అసలైన హారాన్ని ఎవరికీ కనపడకుండా మార్చేస్తుంది. ఈ చామంతి ఏం చేస్తుందో కనపడడం లేదు అని చెప్పి రోజా ఉపేంద్ర ఇద్దరు కూడా చామంతి వైపే చూస్తూ ఉంటారు. ఇక చామంతి అమ్మవారికి అడ్డుగా నిలబడి అక్కడ మణిహారాన్ని సర్దుతున్నట్టుగా నటిస్తూ అసలైన హారాన్ని అమ్మవారి మెడలో వేసేసి నకిలీ హారాన్ని తన ఓని చాటున దాచిపెట్టి తీసుకుని వచ్చేస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి అందరూ కూడా కళ్ళు తెరుస్తారు. పంతులు గారు పూజ మొదలు పెట్టగానే మణిహారం వెలుగులు విరజిమ్ముతూ ఉంటుంది. ఇదేంటి, ఇప్పటి వరకు ఈ మణిహారం మెరవలేదు కదా, మరి ఇప్పుడు ఎలా మెరుస్తుంది అని చెప్పి ఉపేంద్ర రోజా ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక రమాదేవి ఎంతగానో ఆనందపడిపోతూ, అమ్మ నిషా, ఆ మణిహారం ఎంతో విలువైనది, ఎంతో మహిమగలది. ఆ మణిహారం వెలుగులు నీ మీద పడ్డాయి కాబట్టి నీ చేతులతో నువ్వే ఆ అమ్మవారికి అలంకరించావు కాబట్టి ఖచ్చితంగా ఈ పూజ ఫలితం నీకు దక్కుతుంది. ఇకపై నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. కానీ నిజానికి ఆ మణిహారం చామంతి చేతుల మీదుగా అమ్మవారికి అలంకరించడంతో అప్పుడు ఆ మణిహారం వెలుగులు విరజిమ్ముతూ ముందుగా చామంతి మీద పడడంతో ఆ అమ్మవారి ఆశీస్సులన్నీ కూడా చామంతికి లభిస్తూ ఉంటాయి. ఇక అలా చామంతి ఎంతో తెలివిగా మణిహారాన్ని మార్చేసి దండం పెట్టుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ చామంతిని ఏదో చేసిందని చెప్పి రోజా అనుమానిస్తూ ఉంటే ఉపేంద్ర కూడా చామంతిని అనుమానిస్తూ ఉంటాడు. తర్వాత పంతులు గారు అమ్మవారి స్తోత్రం చెప్పమని నిషాని అడుగుతూ ఉంటారు. దాంతో నిషా, పంతులు గారు నాకు అమ్మవారి స్తోత్రాలు ఏవి కూడా రావు అని చెప్పి అంటూ ఉంటే, పంతులు గారు నేను చెప్పొచ్చా అని చామంతి అంటూ ఉంటుంది. భక్తితో ఆ అమ్మవారి కోసం ఎవరైనా కూడా స్తోత్రాన్ని చెప్పొచ్చమ్మా అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి అమ్మవారి స్తోత్రం చెబుతూ ఎంతో భక్తితో అమ్మవారికి పూజలు అందిస్తూ ఉంటుంది. తను చేయాల్సింది మొత్తం కూడా చామంతి చేస్తూ ఉండడంతో ఇదంతా చూస్తున్న నిషా, వసే చామంతి, ప్రతి విషయంలో కూడా నువ్వు నాకు అడ్డొస్తూనే ఉన్నావే, ఎలాగైనా సరే ఈరోజు నలుగురిలో నిన్ను అవమానపడేలాగా చెయ్యాలి, ఏం చేస్తే నువ్వు అవమానపడతావో అని చెప్పి నిషా ఆలోచిస్తూ ఈ మణిహారాన్ని దొంగిలించి నువ్వే ఈ మణిహారాన్ని కాజేసావని చెప్పి నలుగురి ముందు నిన్ను దోషిగా నిలబెడతాను. రమాదేవి ఆంటీ నిన్ను పర్మనెంట్గా ఇంట్లో నుండి బయట గెంటేలాగా చేస్తాను అని చెప్పి నిషా అనుకుంటూ ఉంటుంది. ఇక అలా పూజ పూర్తయిన తర్వాత నిషా కావాలని అమ్మవారి మెడలో ఉన్న ఆ హారాన్ని దొంగిలించి చామంతి బ్యాగ్లో వేస్తుంది. ఇంటికి వచ్చిన ప్రేమ్ ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. నిషా చామంతి మీద కుట్ర చేస్తుందని తెలుసుకున్న ప్రేమ్ ఎలాగైనా సరే చామంతిని సేవ్ చేయాలని అనుకుంటాడు. తల్లి, నా చామ్ మీద నిషా కుట్ర చేయాలని చూస్తుంది, తన కుట్రను తనకే ఎలా తిప్పి కొడతానో చూడు అని చెప్పి ప్రేమ్ నిషా రమాదేవితో, ఆంటీ అమ్మవారి మెడలో ఉన్న మణిహారం కనిపించడం లేదు, అది ఎంతో విలువైన హారం అని చెప్పారు కదా, ఎవరో కావాలని దొంగిలించినట్టున్నారు అని చెప్పి ఇక చామంతి మీద నింద వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నాకెందుకో ఈ చామంతి మీదే డౌట్గా ఉంది. పూజ మొదలైన దగ్గర నుండి తను అక్కడక్కడే తిరుగుతుంది. మనం బిజీగా ఉన్న టైం చూసి కావాలని అమ్మవారి మెడలో ఉన్న హారాన్ని దొంగిలించి ఉంటుంది. కావాలంటే తన బ్యాగ్ చెక్ చేయండి అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, నేను ఏ తప్పు చేయలేదమ్మా, నేను నిజం చెప్తున్నాను అని అంటూ ఉంటే రమాదేవి వినిపించుకోకుండా చామంతి బ్యాగ్స్ అన్నీ కూడా చెక్ చేస్తుంది. ఇక తన బ్యాగ్లో హారం దొరకకపోవడంతో అప్పుడు ప్రేమ్, అమ్మ చామంతి ఏ తప్పు చేయలేదని తేలింది కదా, తనని మాత్రమే అనుమానిస్తే ఎలా, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అనుమానించాలి అని చెప్పి వదిన నీ బ్యాగ్ కూడా చూపించు అని చెప్పి రోజా దగ్గరున్న బ్యాగ్తో పాటు తన గదంతా కూడా ప్రేమ్ వెతుకుతాడు. ఆ తర్వాత నిషా నీ హ్యాండ్ బ్యాగ్ కూడా చూపించు అని అంటూ ఉంటే నన్నే అనుమానిస్తున్నావా ప్రేమ్ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. అనుమానించక తప్పదు నిషా, ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో తెలియదు కదా అని చెప్పి ప్రేమ్ రమాదేవి కళ్ళ ముందే నిషా హ్యాండ్ బ్యాగ్ని చెక్ చేస్తాడు. ఇక నిషా హ్యాండ్ బ్యాగ్లో ఆ మణిహారం దొరకడంతో అప్పుడు ప్రేమ్ అందరి ముందు నిషాని దోషిగా నిలబెట్టడంతో చామంతి హ్యాండ్ బ్యాగ్లో వేసిన ఈ మణిహారం నా బ్యాగ్లోకి ఎలా వచ్చింది అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రమాదేవి నిషా వైపు కోపంగా చూస్తూ, ఏంటి నిషా ఇదంతా? ఆ మణిహారం నువ్వు దొంగిలించడం ఏంటి అని అంటూ ఉంటే, ఆంటీ, ఈ మణిహారం నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు ఆంటీ అని చెప్పి రమాదేవితో అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.